Hello cricket lovers, welcome to Cric In Telugu channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది India South Africa first test result గురించి. టెస్ట్ క్రికెట్ లో కొత్త ఎక్స్పెరిమెంట్స్ వల్లే మనకు ఈ ఘోర పరాజయం ఎదురైంది. కేవలం మూడు రోజుల్లో మ్యాచ్ ముగియడమే కాదు, సొంత గడ్డపై నూట ఇరవై నాలుగు లాంటి చిన్న టార్గెట్ ను కూడా ఛేదించలేకపోయింది. అసలు ఈ ఓటమికి కారణం ఏంటి? గంభీర్ కోచింగ్ లో చేస్తున్న ప్రయోగాల, బ్యాటర్ల టెక్నిక్ లోపమా, లేక మనమే పిచ్ విషయంలో తప్పులు చేశామా? Let's begin. Day three ఆట ప్రారంభమయ్యేసరికి South Africa score ninety three for seven. మనకు కావాల్సింది ఇంకో మూడు wicket and South Africa sixty runs మాత్రమే లీడ్లో ఉంది. అందరూ అనుకున్నారు ఇంకో ట్వంటీ రన్స్ చేసి ఆల్అౌట్ అయిపోతారు, సో మనకి ఎయిటీ రన్స్ అలా టార్గెట్ రావచ్చు. కానీ South Africa captain Temba Bavuma వేరే ప్లాన్ లో ఉన్నాడు. మన బౌలర్ల ప్రెషర్లో తట్టుకుని కేవలం మిగిలిన ముగ్గురు బ్యాటర్లతో కలిసి నలభై కంటే ఎక్కువ పరుగులు జోడించాడు. ముఖ్యంగా కార్బిన్ బాష్ తో కలిసి చేసిన పార్ట్నర్షిప్ స్కోర్ ను నెమ్మదిగా నూట అరవైకి పైగా తీసుకెళ్లారు. బవుమా చేసిన యాభై ఐదు పరుగులే ఈ టెస్ట్ మ్యాచ్ కు టర్నింగ్ పాయింట్. చివరికి సౌత్ ఆఫ్రికా నూట యాభై మూడు పరుగులకు ఆల్అౌట్ అయ్యి మన ముందు మాత్రం నూట ఇరవై నాలుగు పరుగుల టార్గెట్ ని సెట్ చేశారు. క్రికెట్ పెద్దగా చూడని వారికి ఇండియాకి వన్ ట్వంటీ ఫోర్ టార్గెట్ అని చెప్తే మన వాళ్ళు కామెడీగా చేసేస్తారని చెప్తారు. కానీ టెస్ట్ ని దగ్గరగా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం ఫోర్త్ ఇన్నింగ్స్ లో వన్ ట్వంటీ ఫోర్ స్కోర్ చేయడం అంటే అది టూ ఫిఫ్టీ స్కోర్ తో సమానం అని అందరికీ తెలుసు. ఫస్ట్ ఇన్నింగ్స్ లో బుమ్రా బౌలింగ్ లో బవుమా ఎల్బీడబ్ల్యూ కోసం అప్పీల్ చేశాడు. కానీ అంపైర్ అవుట్ ఇవ్వలేదు. అప్పుడు బుమ్రా పంట దగ్గరకు వెళ్తూ తన ఒపీనియన్ తీసుకుని రివ్యూ తీసుకోవడానికి వెళ్లేప్పుడు బవుమా మరగొచ్చు కదా అని అనడం స్టంప్ మైక్ లో వినపడింది. దాన్ని South Africa cricket fan social మీడియాలో బాగా హైలైట్ చేసి అలా అనడం తప్పని అన్నారు. నాకు తెలిసి అది బవుమా వరకు వెళ్ళినట్టుంది. అదే కోపంతో ఫస్ట్ ఇన్నింగ్స్ లో మూడు పరుగులకే అవుట్ అయిన బవుమా సెకండ్ ఇన్నింగ్స్ లో కసితో ఆడి ఫిఫ్టీ రన్స్ స్కోర్ చేశాడు. ఈ మ్యాచ్ లో బవుమా ఒకడే ఫిఫ్టీ స్కోర్ చేసిన ఆటగాడంటే పిచ్ ఎంత కష్టంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. టార్గెట్ నూట ఇరవై నాలుగు మాత్రమే. వికెట్ కష్టమే కానీ ఛేదించగలిగే లక్ష్యం. కానీ ఇండియా బ్యాటింగ్ చూస్తే ఏదో రంజీ మ్యాచ్ చూసినట్లు అనిపించింది. ముందుగా కెప్టెన్ శుభ్మన్ గిల్ మెడనొప్పి కారణంగా ఆడకపోవడం పెద్ద దెబ్బ. అంటే మన team India zero runs for one wicket ఆట స్టార్ట్ చేసింది. అంతకంటే పెద్ద దెబ్బ కేఎల్ రాహుల్ మరియు యశస్వి జైస్వాల్ కేవలం ఐదు పరుగులకే వెనుదిరగడం. కానీ అసలు పతనం స్టార్ట్ చేసింది స్పిన్నర్ సైమన్ హార్మర్. తన ఆ స్పిన్ తో మన మిడిల్ ఆటలను ముక్కలు చేశాడు. రిషబ్ పంత్, ధ్రువ్ జూరెల్, రవీంద్ర జడేజా ఇలా పెద్ద వికెట్లన్నీ హార్మర్ ఖాతాలో. అతని ఇన్నింగ్స్ లో నాలుగు వికెట్లు, మొత్తం మ్యాచ్ లో ఎనిమిది వికెట్లు తీసి man of the match award win అయ్యాడు. డెబ్బై పరుగులకి ఏడు వికెట్లు కోల్పోయినప్పుడు భారత అభిమానులంతా ఆశలు. కానీ ఆ ఒత్తిడిలో వాషింగ్టన్ సుందర్ ఒక పక్క నిలబడి పోరాడి ముప్పై ఒక్క రన్ స్కోర్ చేశాడు. అతని పోరాటం వృధా కాకూడదు అనుకున్నాం. ఆఖరులో అక్షర్ పటేల్ ఒకే ఓవర్లో ఒక ఫోర్ రెండు సిక్స్లు కొట్టి మళ్లీ ఆశలు చిగురింపు చేశాడు. కానీ అక్షర్ మహారాజ్ బౌలింగ్ లో అవుట్ అవడంతో భారత్ నైన్టీ త్రీ పరుగులకే ముగిసింది. భారత్ ఈ లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది. ఇది నిజంగా హార్ట్ బ్రేకింగ్ లాస్. ఈ వికెట్ పై నూట ఇరవై నాలుగు పరుగుల లక్ష్యం అనేది మన బ్యాటర్ల టెక్నిక్ ను, ప్రెషర్ ను హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యాన్ని పరీక్షించింది. ఈ మ్యాచ్ లో మనం South Africa captain Temba Bavuma పోరాటం నుంచి చాలా నేర్చుకోవాలి. ఇప్పుడు ఇండియా టీం స్ట్రాటజీస్ ఎలా బెడిసి కొట్టాయో చూద్దాం. థర్డ్ డే మ్యాచ్ స్టార్ట్ అవగానే స్పిన్ తో బౌలింగ్ చేయించడం మన వాళ్ళు చేసిన పెద్ద తప్పు. మన బుమ్రా టైలెండర్స్ ని లేపడంలో ఎక్స్పర్ట్ అని తెలిసిన స్పిన్ తో స్టార్ట్ చేశారు. సో సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ ఈజీగా రన్ స్కోర్ చేయగలిగారు. స్పిన్ తో పని అవ్వదు అని అర్థం చేసుకుని బుమ్రాని సిరాజ్ ని రంగంలోకి దింపేలోపే సౌత్ ఆఫ్రికా బ్యాటర్స్ చేయాల్సిన డ్యామేజ్ చేశారు. ఇప్పటి వరకు ఈడెన్ గార్డెన్స్ లో ఫోర్త్ ఇన్నింగ్స్ లో హైయెస్ట్ చేజింగ్ వన్ ట్వంటీ మాత్రమే. సో దానికంటే ఎక్కువగానే సౌత్ ఆఫ్రికా స్కోర్ చేసింది. ఇక సిరాజ్ కి అయితే యాభై ఓవర్లు అయ్యేంత వరకు బౌలింగ్ ఇవ్వలేదు. ఆ తర్వాత రాగానే ఒకే ఓవర్ లో రెండు వికెట్స్ తీసి తనని నమ్మకపోవడం ఎంత పెద్ద పొరపాటు గంభీర్కి అర్థమయ్యేలా చేశాడు. మన బ్యాటర్స్ లో సగం మంది అన్నెసెసరీ షాట్స్ ఆడి వికెట్స్ పోగొట్టుకున్నారు. కేఎల్ రాహుల్ ఆఫ్ స్టంప్ కి దూరంగా వెళ్తున్న బాల్ ని ఈజీగా వెల్ లెఫ్ట్ చేయగలిగే బాల్ ని ఆడాలి అని ట్రై చేసి అవుట్ అయ్యాడు. ధ్రువ్ జురెల్ టీ ట్వంటీలో ఆడినట్లే సిక్స్ కొట్టబోయి అవుట్ అయ్యాడు. పంట్ బౌలర్ కే ఈజీ రిటర్న్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అక్షర్ పటేల్ ఒకే ఓవర్ లో రెండు సిక్స్లు ఒక ఫోర్ కొట్టినా కూడా మళ్ళీ ఇంకో సిక్స్ కొట్టాలని చూసి అవుట్ అయ్యాడు. ఇలా మన బ్యాటర్స్ సౌత్ ఆఫ్రికా బౌలర్స్ పని ఈజీ చేశారు. ఇండియా న్యూజిలాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ నుండి మన వాళ్ళు ఇంకా పాఠాలు. ఇండియా బ్యాటర్స్ న్యూజిలాండ్ తో జరిగిన సిరీస్ లో స్పిన్ పిచెస్ లో ఆడలేక సొంత గడ్డ పైన క్లీన్ స్వీప్ చేయించుకున్నారు. మన వాళ్ళు స్పిన్ పిచెస్ లో ఆడలేరని క్లియర్ గా అర్థమయ్యాక కూడా గంభీర్ అలాంటి పిచ్చినే కావాలని అడిగి మరీ తయారు చేయించుకోవడంలో అర్థం ఏమిటో ఎవరికి తెలియదు. న్యూజిలాండ్ తో సిరీస్ కి ఈ సిరీస్ కి అసలు ఏం చేంజ్ అయిందని మన ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఏమైనా వెళ్ళి రంజీ ట్రోఫీ ఆడి స్పిన్ ని ఎదుర్కొనే సత్తా చాటించారా? లేదు కదా. మరి మళ్ళీ అదే రకమైన స్పిన్ పిచ్లు ఎందుకు తయారు చేశారు? అసలు మన వాళ్ళు ఎప్పుడో స్పిన్ పిచ్లు ఆడడం మానేశారు. గంభీర్ కోచ్ గా వచ్చాక ఇండియా సొంత గడ్డ పైన ఆడిన ఆరు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది. గంభీర్ రాకముందు పన్నెండేళ్లలో ఒక్క సిరీస్ కూడా ఇండియా సొంత గడ్డ ఓడిపోలేదంటే ఎంతగా డామినేట్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇండియా టీంలో నలుగురు స్పిన్నర్లు ఉన్నారు. సౌత్ ఆఫ్రికా టీంలో ఇద్దరు స్పిన్నర్లు మాత్రమే ఉన్నారు. అయినా కూడా ఇండియా విన్ అవ్వలేకపోయింది. ఇది ఇండియా టీం సెలక్షన్ పెద్ద బ్లండర్ అని చెప్పాలి. నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగినా కూడా వాషింగ్టన్ మ్యాచ్ మొత్తానికి ఒక్క ఓవర్ మాత్రం బౌలింగ్. మరి బౌలింగ్ అవసరం లేనప్పుడు ఒక స్పెషలిస్ట్ బ్యాటర్ నే తీసుకోవచ్చు. ఇదే విధంగా ఆస్ట్రేలియా టీ ట్వంటీ సిరీస్ లో కూడా అదే చేశారు. దాని గురించి నేను ఆపరేషన్ గంభీర్ వీడియోలో కూడా క్లియర్ గా మెన్షన్ చేశాను. ఆ వీడియోలో gambhir strategies వల్ల ఇండియా ఎలా దెబ్బతింటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎండ్ కార్డ్స్ లో ఆ వీడియో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి చూడండి. మన పిచ్లను మనకంటే సమర్థంగా ప్రత్యర్థి స్పిన్నర్లు వాడుకున్నారు. మన బ్యాటర్స్ డొల్లతనం మరోసారి బయటపడింది. ప్రత్యర్థి స్పిన్ బలాన్ని తక్కువ అంచనా వేసి పిచ్ విషయంలో తీసుకున్న తప్పుడు నిర్ణయాలపైన అభిమానులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మ్యాచ్ లో గంభీర్ చెప్పినట్లుగా పిచ్ తయారు చేయడానికి మ్యాచ్ కి త్రీ డేస్ ముందు నుండి వాటర్ పైకి పోవడం వల్ల పిచ్ కి ఫిఫ్త్ డే లో ఉండాల్సిన కండిషన్స్ థర్డ్ డేకే వచ్చేసాయి. అంటే టీమిండియా మ్యాచ్ ని త్రీ డేస్ లో ఫినిష్ చేసి రిమైనింగ్ టూ డేస్ రెస్ట్ తీసుకోవాలని ప్లాన్ చేసినట్లు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక గిల్ విషయానికి వస్తే ఆస్ట్రేలియాలో ఫిఫ్త్ టీ ట్వంటీ అయ్యాక అదే రోజు డైరెక్ట్ గా ఇండియాకి వచ్చి సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ కి ప్రాక్టీస్ స్టార్ట్ చేశాడు. కానీ ఆస్ట్రేలియా టైం కి ఇండియా టైం కి డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ కండిషన్స్ నుండి మన కండిషన్స్ సెట్ అయ్యేసరికి అట్లీస్ట్ వన్ వీక్ పడుతుంది. కానీ త్రీ డేస్ లో మ్యాచ్ ఆడడం అంటే ఎంత కష్టమో మీరు. బౌలింగ్ కోచ్ మోర్నీ మోర్కెల్ గిల్ కి నిద్ర లేకపోవడం వల్లనే మెడకండరాలు పట్టేశాయని చెప్పాడు. గంభీర్ అసలు టీ ట్వంటీలో ఇప్పుడు అర్జెంట్ గా గిల్ తీసుకుని ఆడించుకుంటే ఏమైంది? తను టీ ట్వంటీ టీంలోకి రావడం వల్ల ఉన్న టీ ట్వంటీ టీం బ్యాలెన్స్ దెబ్బతినడం తప్ప. ఇలాంటి స్ట్రాటజీస్ తో గంభీర్ టీం ని గ్రెగ్ చాపెల్ లాగా మార్చినట్లు మార్చేస్తా అని ఫ్యాన్స్ భయపడుతున్నారు. ఈ ఓటమికి గంభీర్ వ్యూహాలు, ఓవర్ కాన్ఫిడెన్స్ కారణమా లేక కేవలం బ్యాటర్స్ టెక్నిక్ లోపమా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much.